Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. Vision QT Fellowship YouTube channel వీక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. మిమ్మల్ని అందరినీ ఈ విధంగా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రియమైన వాళ్ళరా, మీరందరూ బాగున్నారు కదా? మనము అపొస్తలుల కార్యముల నుంచి ధ్యానాలు చేసుకుంటున్నాం. మన ధ్యాన నిమిత్తము నేడు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగం ఏమనగా అపొస్తలుల కార్యములు 27వ అధ్యాయము 21 నుంచి 44 వచనాలు. దయచేసి మీ దగ్గర బైబిల్ ఉంటే తెరవండి. నేను 22, 23 వచనాలు చదివి వినిపిస్తాను. ఇప్పుడే నేను ధైర్యము తెచ్చుకునుడని మిమ్మను వేడుకొనుచున్నాను. ఓడకే గాని మీలో ఎవని ప్రాణమునకును హాని కలగదు. నేను ఎవని వాడునో ఎవనిని సేవించుచున్నానో ఆ దేవుని దూత గడిచిన రాత్రి నా యొద్ద నిలిచి, సౌలా, భయపడకుము, నీవు కైసరు ఎదుట నిలవలసి ఉన్నది. ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమైపోవచ్చిన వారందరినీ దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని నాతో చెప్పెను. చదివిన వాక్యమును దేవుడు దీవించుగాక. చదివిన వాక్యమును బట్టి మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏమనగా తుఫానులో ప్రభువు, the Lord in the storm అనే అంశాన్ని మనము ఏర్పాటు చేసుకున్నాం. ఈ వాక్య భాగము బాగా చదివిన తర్వాత సారాంశాన్ని మనం గమనించినట్లయితే, అందరూ నిరీక్షణ కోల్పోయినప్పుడు మీలో ఒక్కరు కూడా చనిపోరు అని పౌలు ఒక నిరీక్షణను, ధైర్యాన్ని వారికి కలిగించినట్లుగా మనం చూడగలుగుతాం. అతని నిరీక్షణకు కారణము, నీవు తప్పకుండా కైసరు ముందు నిలబడతావు మరియు నీతో ఉన్న ప్రతి ఒక్కరిని సురక్షితంగా రక్షిస్తావని దేవుడు పౌలుకి ఇచ్చిన వాగ్దానమే. పౌలు ఈ మాటలతో ప్రజలను ప్రోత్సహించాడు. వారు ఒడ్డుకు చేరుకున్నప్పుడు నావికులు ఓడను విడిచిపెట్టడానికి ప్రయత్నించారు మరియు సైనికులు ఖైదీలందరినీ అలాగే పౌలును చంపడానికి ప్రయత్నించారు. అదృష్టవశాత్తు శతాధిపతి తన తెలివిని ఉపయోగించి మొత్తం 276 మందిని సురక్షితంగా భూమికి చేరుకునేటట్లు చేసినట్లుగా మనం చూడగలుగుతాం.
ఈ వాక్య భాగమును మనము లోతుగా ధ్యానం చేసినప్పుడు దేవుడు మనకు నేర్పే పాఠమును గ్రహించడానికి వీలు కలిగింది. 21 నుంచి 26 వచనాలు. లోతైన మరియు చీకటి నిరాశల్లో ములుగుతూ ఉన్న ప్రతి వ్యక్తికి అత్యంత వాస్తవికమైన మరియు ఆచరణ ఆత్మకమైన ఓదార్పు దేవుని వాగ్దానము మరియు ఆ వాగ్దానమునందు ఉన్న నిరీక్షణ. పౌలు నిరాశకు గురైన నావికులకు దేవుని వాగ్దానాన్ని మరియు ఆ వాగ్దానమునుకున్న నిరీక్షణ గురించి చాలా లోతుగా వివరించినట్లుగా మనం చూడగలుగుతాం. ఈరోజు ఈ విషయాన్ని మనం ఆలోచించాలి. దేవుని వాక్యములో ఉన్న ఆదరణ మరియు నిరీక్షణ. ఎవరైతే నిరాశలో నిస్పృహలో ఉన్నారో వారికి దేవుని యొక్క వాగ్దానం ఒక నిరీక్షణ ఇస్తుంది. ఈరోజు ఈ మాటలు మనం ఆలోచన చేయాలి. ఈ లోకంలో ఈ విధమైన స్థితిలో ఉన్న వారికి మనం అలాంటి నిరీక్షణను ఇవ్వగలుగుతున్నామా? ఆలోచన చేయాలి. ఇంకా మనం లోతుగా ధ్యానం చేసినప్పుడు 33, ముఖ్యంగా 37, పౌలు నిరాశలో మునిగిపోలేదండి. కానీ అలసిపోయిన పరిస్థితుల్లో కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన అందరినీ ఓదార్చినట్లుగా మనం చూడగలం. రేపటి గురించి, భవిష్యత్తు గురించి చింతించడం వల్ల ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన ఆనందాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది కదండి. ఆనందాన్ని పోగొట్టుకునే ప్రమాదం ఉంది. కనుక నిరాశలో ఉన్న మనము లేచి మన సంఘాన్ని, కుటుంబాన్ని దేవుని వాక్యంలో బలపరుస్తూ, మనల్ని మనము దేవుని యందు బలపరుస్తూ ఆనందంగా దేవుని యందు ఆస్వాదించాలని దేవుని వాక్యం ఈరోజు మనల్ని ప్రోత్సహిస్తుంది. ఎందుకంటే దేవునిలోనే మన ఆనందము, బాధలు, కష్టాలు, నిస్పృహలు అన్నీ ఉన్నా కూడా ఎవరైతే దేవునిని లోతుగా అర్థం చేసుకుంటారో వారు శక్తి కలిగి ఆయనలో ఉన్న ఆనందాన్ని ఆస్వాదించడానికి వీలు కలుగుతుంది. కనుక ఈరోజు ఎవరైనా మీరు నిస్పృహలో ఉంటే చింతించకుండా, బాధపడకుండా దేవుని యందు ధైర్యం కలిగి ఆనందించాలని దేవుని వాక్యము మనల్ని బోధిస్తుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, మీ నామానికి వందనాలు. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆస్వాదించండి, బలపరచండి. అందరినీ మీ చేతికి అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఇప్పటి వరకు దేవుని వాక్యమును ఓపికగా విన్నారు. దాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. మీ అనుభవాలను మాతో పంచుకోవాలని ఆశపడుతున్నట్లయితే మమ్మల్ని సంప్రదించండి. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.